మనం ప్రస్తుతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం రావులపాలెం గ్రామంలో వెంకటరెడ్డి విలాస్ ఏడో వీధిలో ఉండడం జరిగింది. ఇక్కడ ప్రజలు సుమారు ఒక వంద రెండు వందల మంది వరకు కూడా సెల్ టవర్ మాకు వద్దు అంటూ వ్యతిరేకించి నేరుగా కలెక్టర్ గారి వరకు కూడా ఫిర్యాదు ఇచ్చినా సరే పైనుంచి ఎలాంటివి కూడా చర్యలు తీసుకోకపోవడం వల్ల నిర్మాణం పూర్తిగా చేసి ఇప్పుడు వీళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటమే కదా, వీళ్ళ ప్రాణాలకి రక్షణ కల్పించే ఒక అధికారి కూడా ముందుకు రాకపోవడం చాలా ఎన్నో అనుమానాలకు దారితీస్తుంది. ఈ యొక్క సమస్య అంటే ఒక ఫిర్యాదు కలెక్టర్ గారి వరకు కూడా వెళ్ళినా ఎలాంటి స్పందన రాకపోవడం, ఒకసారి వీళ్ళ ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల వారి యొక్క సమస్యని వారితో మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎప్పుడు స్టార్ట్ చేశారో, అది ఏమైనా మీరు ఫిర్యాదు ఎవరికైనా ఇచ్చారా ఏంటి?
మేము సొందనాలో కలెక్టర్ కలెక్టర్ గారికి చెప్పామండి. పంచాయతీలో కాగితం పెట్టామండి. మేము అందరం సంతకాలు పెట్టి
అవును.
ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కాగితం పెట్టామండి. ఆపే ఆపేరండి పని. అప్పుడు మూడు మూడు నెలలు అవుతుందండి.
ఎన్ని నెలలు ఉందమ్మా అది? త్రీ మంత్స్ మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆగింది.
ఆగిందండి. ఆగిన తర్వాత ఈ ఆ సామాను అయితే కిందకి దింపలేదండి, అలా ఉంచేసాడండి. అలా ఉంచేసి ఇప్పుడు జగన్ గారు ఇలాగా వచ్చిన రోజుని పని మొదలు పెట్టేసాడండి.
అవును.
అదేంటండి ఆపేరు, మళ్ళీ ఇలా పని మొదలు పెట్టేసారంటే మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి, నాకు టా సెల్ టవర్ వాళ్ళు నాకు ఆర్డర్ ఇచ్చేసారు, మళ్ళీ నేను కూడా ఆర్డర్ తెచ్చుకున్నాను, ఎట్టి పరిస్థితిలో నేను ఆపను అన్నాడండి. ఓ పది మంది ఆడవాళ్ళు వెళ్తే మీద మీదకి వచ్చేసాడండి కొట్టడానికి.
ఇక్కడ మహిళలు వెళ్ళి నేరుగా ఇది సరి సరికాదని అక్కడ బిల్డింగు ఓనర్ గారు చెప్పినా సరే మీరు ఏం చేసుకుంటారు, ఎవరికి ఫిర్యాదు ఇచ్చుకుంటారు ఇచ్చుకోండి, మాకు ఎలాంటి వాళ్ళ బెదిరింపులకి భయపడవలసిన అవసరం లేదు, నా బిల్డింగు నా ఇష్టం, మీరు అడగడానికి ఎవరికి లేదని అంటే ఇంతమంది వ్యతిరేకిస్తున్నా సరే దాన్ని దానికోసం అది నిర్మాణం ఇది కరెక్ట్ కాదు అన్న ఆలోచనలో ఆయనలో రాకపోవడం, ఇలాగ పంచాయతీ అధికారులు కానీ నేరుగా జిల్లా మన జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద ఎలాంటి స్ప ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఎన్నో అనుమానాలు దారితీస్తుంది. చెప్పండి అమ్మా.
తర్వాత జగన్ గారు వచ్చిన రోజున పని మొదలెట్టేసాడండి. మేము పో పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎవరు లేరండి అక్కడ. జగన్ గారు మీటింగ్కి వెళ్ళిపోయారు.
అవును.
తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళామండి, ఎవరు లేరు. తర్వాత పంచాయతీ కాడికి వెళ్ళామండి. వెళ్తే వాళ్ళు మాకు మాకేమి సంబంధించింది కాదు, మరి అది ఎలా ఆర్డర్ తెచ్చుకున్నారో అని అన్నారండి.
అంటే అనుమతి సెక్రటరీ గారు మాకు సంబంధం లేదని చెప్పారు.
అలా అని చెప్పారండి. తర్వాత సాయంత్రం అయ్యి కొలితే ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు దొరికారండి. దొరికితే ఆయన సంతకం పెట్టి ఏదో ఫైల్ ఇచ్చే ఫారం ఇచ్చారండి. ఇద్దరిని పంపించారు. వాళ్ళు ఏం మాట్లాడారో తెలియదండి, మరి వెళ్ళిపోయారండి. పని మట్టుకు ఆపలేదండి. మూడు రోజులు పని చేసారండి.
అదండి మరి ఇప్పుడు జరిగింది.
చెప్
నలుగురు ఐదుగురు గర్భవతులు ఉన్నారండి.
ఇక్కడ చంటి పిల్లలు ఎక్కువగా ఉన్నారు, అలాగే గర్భవతులు కూడా ఎక్కువ శాతం ఉన్నారు. ఆ విషయాన్ని తెలిసినా సరే పేషెంట్లు కూడా, అంటే ఎక్కువ వయసు కలిగిన పేషెంట్లు కూడా ఉన్నారు. వాళ్ళ దృష్టిలో పెట్టి కూడా ఇక్కడ నిలుపుదల చేయకుండా ఆ నిర్మాణం కంటిన్యూ చేయడం కూడా ఎన్నో అనుమానాలు. అంటే ఇక్కడ అధికారులు చర్యలు తీసుకుంటున్నారా లేదా అన్నది ఇక్కడ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
షుగర్ తోటి అండి, కాళ్ళు నొప్పులతోటి, కాళ్ళు తిమ్మిరితోటి అవి బాధపడుతున్నామండి. మరి అలాంటివి చేస్తే ఇంకా బాధ అంటున్నారు కదండి. అందుకు మాకు కొట్టండి.
పక్కిల్లు అండి ఇప్పుడు
అంటే సెల్ టవర్ పక్కనే ఉంటారు మీరు.
ఇదే కదండి మా ఇల్లు.
అవును, అందులో ఉండి మీకు కంప్లైంట్ ఆల్రెడీ షుగర్ కంప్లైంట్లు ఇవన్నీ ఉన్నా సరే చెప్పి అడిగినా సరే మా ఇష్టం మేము వేసుకుంటామని చెప్పారు.
ఉన్నాయండి అంటున్నారండి. మరి అటువంటి మీలాంటి వారు ఆఫ్ చేయాలండి బాబు.
అలాగేనమ్మా.
వెళ్ళామండి. మీకు సెలవులు కావాల్సి వస్తుంది కానీ టవర్లు అవసరం లేదని అడుగుతున్నారు.
పోలీసులు.
మీకు ఎవరు సాయం ఉండలేదు. మేము ఎంత పోరాడినా మేమేం చేయలేమన్నట్టే వస్తుంది. పోరాడిన మటుకు పోరాడాం.
ఈ జగన్ గారి గొడవలో ఉండిపోయారండి అందరూ.
ఎవరు లేని టైం చూసుకుని ఎవరు లేని టైం చూసుకుని చేస్తున్నారండి.
సమయం చూసి పని మొదలు పెట్టేశారు.
ఎవరు లేకుండా మీరు ఏం చేయలేరు.
అంటే మీరు ఎవరికి ఫిర్యాదు ఇచ్చినా కానీ ఏ ఒక్క అధికారి వచ్చి చర్యలు తీసుకోలేదు.
వాళ్ళు వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు వచ్చి మాట్లాడి తీయండి అన్న ఫోటోలు తీసుకుంటున్నా కూడా
ఎంఆర్ఓ గారు ఇద్దరిని పంపించినండి, వాళ్ళ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేమేమి పని ఆపమంటున్నారండి.
పని మాత్రం అసలు ఎక్కడా నిలుపుదల చేయలేదు.
ఆపని అంటున్నారండి. మాకు వచ్చేసింది పైనుంచి ఆర్డరు, మేము మేమేమి చేయలేము అని అంటున్నారండి. మాకు ఇక్కడ పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. ఆ పిల్లలు ఉన్న మధ్యలో వేసుకుంటున్నారు, కొంచెం కొంచెం దూరంగా వేసుకున్నా మాకు ఇబ్బంది ఉండదండి.
మేము ఇప్పుడు ఎవరి దగ్గరికన్నా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్దామన్నా ఎవరు దొరకట్లేదండి, ఎవరు ఉండలేదండి.
ఎన్నికల సమయం కాబట్టి వాళ్ళ అందుబాటులో వాళ్ళ ప్రసారాల కోసం వెళ్ళడం వల్ల, ఎందుకంటే ఇక్కడ ప్రజలు ప్రశ్నిస్తే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది.
సమయం కాబట్టి అండి ఇది చూసుకుని మొదలు పెట్టాడండి.
మన నేను సైతం టీం ద్వారా మనం ఎన్నో సమస్యలు మన రావులపాలెం కూడా మేము ఎన్నోసార్లు తెలియజేసాం. ఈ ఈ రోజుని ఇంతమందిని చూస్తే మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ప్రజలు కూడా ఏదైనా సమస్య వస్తే ఎంత ఐకమత్యంగా ఉంటారన్నది నేను చెప్పాలంటే ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.
టవర్ వల్ల రేడియేషన్ వస్తుందని మేము ఆపమంటున్నాం. వాళ్ళు ఏమో దీనివల్ల పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు, రెండు సెల్లలో వైబ్రేషనే వస్తుంది, మీకు సెల్ల వల్ల లాభాలు మీకు తెలుసా, తెలుసుండి ఇలాగ మాట్లాడుతున్నారా అని అడుగుతున్నారండి.
కూతురు మాట్లాడింది కూడా చెప్పండి.
ఎందుకని సెల్ల వాడుతున్నాం కరెక్టే అండి. అయ్యి ఆ టవర్లు ఎక్కడ ఉండాలండి? దూరంగా ఉండాలి కదండి.
అవునమ్మా.
మన అందరికీ వైబ్రేషన్ వస్తుందనే కదండి అడగడం.
ల్యాప్టాప్లు వల్ల ల్యాప్టాప్లు కావాలా, వాటి వల్ల డబ్బు రావట్లేదని అడుగుతుంది కదండి కూతురు.
మీకు సెల్లలు కావాలి కానీ సెల్ టవర్లు అక్కర్లేదా అని అడుగుతున్నారండి. వెళ్ళి అడుగుతుంటేనండి. ఎందుకని
అంటే ఫిర్యాదు వెళ్ళినా సరే పై స్థాయికి వెళ్ళినా ఎవరు ఒక్కరు కూడా వచ్చి చర్యలు తీసుకోలేదు ఇక్కడ.
చర్యలు తీసుకోలేదండి. ఎందుకని.
మా ఇంటి పక్కనే మా సెల్ టవర్ పెట్టారండి. మాకైతే చాలా ఇబ్బందికరంగా ఉంది. అది తీసే విధంగా ఉండాలని మేము పోరాడుతున్నామండి. అలాగా తీసేలాగా మేము అందరం కలిసికట్టుగా, అంటే ఒక రెండు వందల మంది కాదంటే ఒక నలుగురు కా ఒక నలుగురు మరి ఎగ్నెస్ట్గా ఉంటున్నారంటే అది చాలా బాధాకరం. ఎందుకంటే నలుగురు మరి టవర్ని నిర్మిస్తున్నారు, మనం రెండు వందల మంది ఉన్నాం. మాకేం న్యాయం చేస్తారో మరి. మాకు టవర్ మాత్రం తీయించేయాలండి. ఎందుకంటే మేము పక్కనే దగ్గరలోనే ఉన్నాం. చాలా మాకు చాలా అది నష్టమేనండి మాకు అది.
ప్రజల వ్యతిరేకత ఎక్కువగా ఉన్నా కేవలం ఒక నలుగురు ఐదుగురు దాన్ని నలుగురు ఐదుగురు సపోర్ట్ చేయడంతో దాన్ని ఎంతవరకు కూడా ఈ అధికారులు దీని మీద చర్యలు తీసుకోకుండా అనుమతులు ఇస్తారని ఇక్కడ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఒక నలుగురు వల్ల ఒక నలుగురు.
ఆరు పనాలు చూసుకుంటారండి. రేపు పొద్దున్న ఫీల్ అవుతా ఉండి మనుషులు బాధ ఆరికి బాధ కదండి, ఎవరికైనా ఎవరన్నా ఎవరికి అందుతుంది ఈ మాట అన్నది కాదు కానండి. రేపు పొద్దున్న ఫీల్ అయ్యే వాళ్ళు అందరి మనసు బాధపడుతుంది, తీయాలన్నా తీయలేరు కదండి ఇది.
అవునమ్మా,
ఇప్పుడు ఇప్పుడే పట్టాలి కదండి పట్టు. ఇప్పుడు పది వంద మంది ఉన్నా, నలుగురు ఉన్నా, ఇరవై మంది ఉన్నా, వంద మంది ఉన్నా మాట పట్టింపట్టి పట్టింపండి.
అదే మొక్కే వంగంది మానే వంగది అంటారు కదా.
మాటలు మంచి బతిమలాడుకున్నప్పుడు వినాలండి.
అవునమ్మా,
వినకుండా అలాగే ఉంటే ఇంతమంది వాళ్ళకి ఉసురని నేను అన్నగారండి. ఇంతమంది బాధపడతా ఉన్నప్పుడు వాళ్ళకి ఉసురు అని నేను అంటానండి. వద్దన్నాడు మానేయాలండి బాబు, ఇంకా వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు ఫీల్ అవుతున్నారు అన్నప్పుడు మానేయాలండి బాబు.
ఎందుకంటే మీరు అంతమంది వ్యతిరేకించినప్పుడు తప్పనిసరిగా కూడా అధికారులు దీని మీద చర్యలు తీసుకుంటారు, తీసుకోవాల్సిందే కూడా.
స్కూల్ జోన్ అండి ఇది.
అమ్మా, అమ్మా,
మీటర్స్ లో స్కూల్ జోన్ ఉందండి ఇక్కడ.
ఇక్కడే దగ్గరలోనే స్కూల్ జోన్ ఉంది.
త్రీ త్రీ హండ్రెడ్ మీటర్స్ లోనే స్కూల్ జోన్ ఉందండి. త్రీ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదండి అది. టూ ఫిఫ్టీ మీటర్స్ లో స్కూల్ జోన్ ఉందండి. నెక్స్ట్ అది పిల్లలకి చాలా ప్రమాదకరం అండి. ఆ రేడియస్ వల్ల పిల్లలకి మెమరీ లాస్ ఉంటుందండి, హెడేక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కళ్ళు రెడిష్ అయిపోతూ ఉంటాయండి, ఎలర్జీ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మెయిన్గా వీక్గా ఉన్న వాళ్ళకి చాలా ప్రమాదకరం అండి అది. అది ఎంత ప్రమాదకరం అంటే పిల్లలకి మెయిన్ స్కల్ కరిగిపోయి డిసాల్వ్ అయిపోయేంత రేడియేషన్ ఉంటుందండి సెల్ టవర్లోని. సెల్ ఫోన్ వల్ల ప్రమాదం అండి. డెలివరీలు అయినప్పుడే సెల్ ఫోన్ ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ పిల్లల దగ్గర కానీ పెట్టొద్దు, ఆ రేడియస్ వల్ల పిల్లల బ్రెయిన్స్కి అది ప్రమాదకరం అంటారండి. అలాంటి సెల్ ఫోనే పక్కన పెట్టొద్దు అన్నప్పుడు రేడియస్ని తీసుకొచ్చి సెల్ టవర్ని తీసుకొచ్చి పక్కనైతే పెట్టుకోలేం కదండి. మరి సెల్ ఫోన్లు కావాలి కానీ మీకు సెల్ టవర్లు అవసరం లేదని అడిగారండి సిఐ గారు మొన్న పోలీస్ స్టేషన్కి వెళ్తే.
అవును మేడం.
ఆయన మరి కంప్లైంట్ తీసుకోవడం లేదు కానీ జస్ట్ డైరెక్ట్గా మేము సెల్ టవర్ వేసారని మా ఏరియాలో, దానికోసం కొంచెం చూడండి అండి, మేము మాట్లాడకుండానే మీకు సెల్ ఫోన్లు కావాలి కానీ సెల్ టవర్ అవసరం లేదని అడిగారండి.
ఇక్కడ పరిస్థితి
మరి
ఈ చర్యలు తీసుకోవాల్సిన అధికారులు కూడా ప్రా కనీసం సమస్యలు చెప్తే తిరిగి వీళ్ళకి ఏ సమస్యని పరిష్కారం చేయకుండా వాళ్ళకి ఏదో వేరే విధంగా డైవర్ట్ చేయడం అది కరెక్ట్ కాదు.
ఆయన హార్ష్గా మాట్లాడారండి. మరి ఇప్పుడు లేడీస్ వెళ్ళినప్పుడు ఆయన ఇచ్చే రిప్లై వేరుగా ఉండాలి కదండి. మీకు సెల్ ఫోన్లు కావాలి కానీ సెల్ టవర్ అవసరం లేదా అంటేనండి, ఇప్పుడు సెల్ ఫోన్లు వాడుతున్నాం దానివల్ల రేడియేషన్ ప్రభావం ఉందని టీవీల్లో చెప్తున్నారండి.
అవునమ్మా,
పిల్లలకి ఇవ్వద్దు సెల్ ఫోన్ల వల్ల ప్రమాదం, వాళ్ళు ఆడడం వల్ల బ్రెయిన్ ఇబ్బంది పడుతుందని.
అవునమ్మా.
అలాంటప్పుడు డైరెక్ట్గా సెల్ టవర్ తీసుకొచ్చి పక్కనైతే పెట్టుకోలేం కదండి. మరి దానివల్ల ఇంకెంత రేడియస్ ఉంటుందండి? ఫోన్ వల్లే రేడియస్ ఎక్కువ ఉన్నప్పుడు దానివల్ల ఎంత ఉంటుందండి?
పొలాలు పొలాల లోపల అయితే పర్లేదు, ఇల్లు
అదే ఇట్లా
ఫ్రీక్వెన్సీ లెవెల్ ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు అలాగని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంతా గ్లాస్ డోర్లు వేసుకుని గ్లాస్ ఫ్రీక్వెన్సీస్ పెట్టుకోలేం కదండి.
అవునండి, నివాసం ఉన్న ప్రాంతాల్లో సెల్ టవర్ నిర్మాణానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతి లేదు, అది అధికారులు తెలుసు. అవునమ్మా,
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అవ్వలేదంటే ఫిఫ్టీ పర్సెంట్ దానివల్ల ప్రమాదం ఉందని అయితే ఉంది కదండి.
అవునమ్మా, అవును.
సైంటిస్టులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అవ్వలేదు అనేది ప్రమాదకరం కాదని, అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాని వల్ల ఎలాగైనా ప్రమాదం అయితే ప్రభావం ఉంది.
గ్యారంటీగా రేడియేషన్ ప్రభావం ఉంది.
ఇప్పుడు అది తెలిసి తెలిసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పక్కన పెట్టుకోవాలంటే దానివల్ల స్కల్ప్ దెబ్బతింటది అంటున్నారు, మెమరీ లాస్ వస్తుందండి, ఈ ప్రాబ్లం హెడేక్ ప్రాబ్లం ఉంటుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలిసి మీరు సెల్ ఫోన్ వాడుతున్నారు కదా, మీకు నెట్వర్క్ అవసరం కానీ సెల్ టవర్ అవసరం లేదంటే నెట్వర్క్ వాడుతున్నాను కుంపటి తెచ్చి నెత్తి మీద పెట్టుకోలేం కదండి మరి.
అవును, కరెక్ట్గా చెప్పారమ్మా. ఇలా ప్రతి ఒక్కరు ప్రశ్నించినప్పుడే ఏ సమస్య అయినా పరిష్కారం జరుగుతుంది. ఇది ఇక్కడ ప్రజల అనుమతి ఎవరిది కూడా తీసుకోకుండా ఈ సెల్ టవర్ నిర్మించడం కూడా వీళ్ళకి ఎన్నో అనుమానాలకు దారితీస్తుంది. కనీసం ఎవరి అంగీకారం కానీ ఎవరి అనుమతి కూడా తీసుకోలేదు.
మాకొద్దు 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 మాకొద్దు. ప్రాణహాని కలిగించే సెల్ టవర్, పిల్లలకి రేడియేషన్ తెప్పించే సెల్ టవర్ మాకొద్దు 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 మాకొద్దు. ఇంటి పక్కనే సెల్ టవర్ మాకొద్దు మాకొద్దు. మాకొద్దు మాకొద్దు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే సెల్ టవర్ మాకొద్దు. ప్రజల ప్రాణాలతో సెల్ టవర్, ప్రజల ప్రాణాలతో ఆడుకునే సెల్ టవర్ మాకొద్దు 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 మాకొద్దు. రేడియేషన్ రిలీజ్ చేసే సెల్ టవర్, రేడియేషన్ రిలీజ్ చేసే సెల్ టవర్, పిల్లల ప్రాణాలతో చెలగాటలాడే సెల్ టవర్, పేషెంట్ల ప్రాణాలతో చెలగాటలాడే సెల్ టవర్ మాకొద్దు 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 మాకొద్దు. ప్రజల ప్రాణాలతో చెలగాటలాడే సెల్ టవర్, ప్రజల ప్రాణాలతో చెలగాటలాడే సెల్ టవర్, పిల్లల ప్రాణాలతో చెలగాటలాడే సెల్ టవర్, పేషెంట్ ప్రాణాలతో చెలగాట.
చెలగాటాలాడే సెల్ టవర్ మాకొద్దు, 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 మాకొద్దు.